సంగారెడ్డి జిల్లా చౌట్కూర్ మండల్ సుల్తాన్పూర్ గ్రామంలో ముక్తర్ కిరాణా షాప్ ఓపెన్ చేశారు. సుల్తాన్పూర్ గ్రామంలో ముక్తర్ కిరాణా షాప్ చౌట్కూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నత్తి దశరథ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు పత్తిరాములు, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు రమాగౌడ్, గ్రామ అధ్యక్షులు వర్గాల రమేష్, సిడిఆర్ మండల అధ్యక్షుడు భరత్ కుమార్, మండల కాంగ్రెస్ నాయకులు ఈశ్వర్ గౌడ్, గోవర్ధన్, మండల మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి జావిద్, కొర్పుల్ గ్రామ అధ్యక్షుడు సంజయ్ కుమార్, సుల్తాన్పూర్ కాంగ్రెస్ నాయకులు దేవయ్య, శ్రీనివాస్ రెడ్డి, చంటి రమేష్, లింగంపల్లి ప్రభాకర్ రెడ్డి, వెండికోల్ మల్లారెడ్డి, ఉప్పరగూడెం శివకుమార్, మాజీ ఎంపీటీసీ చక్రియాల్ పాండు, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా, మండల కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రామచంద్రారెడ్డి, సుల్తాన్పూర్ గ్రామ పెద్దలు మల్లారెడ్డి, మండలంలోని కాంగ్రెస్ నాయకులు కార్యకర్త సుల్తాన్పూర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ పెద్దలు అందరూ కలిసి పాల్గొన్నారు. Sangareddy district reporter B Samuel, Dhrushyam news.
జై కాంగ్రెస్, జై సీడిఆర్.
రైట్ రైట్. ఇది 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 లోపల అధ్యక్ష రైట్. ఇక్కడ లోపల కాన్వెంట్.
हटा, इधर हटा, ऊपर हटा। మెల్ల మెల్ల, డ్యామేజ్ కానే పోండి, డ్యామేజ్.
చలో సార్, ఇవి అన్ని.